ఓకే, సో ముఖ్యంగా సెలక్షన్ ప్రాసెస్ చూసుకుంటే మనకు ఫస్ట్ ఏమో ఇది సిబిటి టెస్ట్ ఉంటుంది, అంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్, ఆ తర్వాత physical standard test. First events పెడతారు, ఈవెంట్స్లో క్వాలిఫై అయిన వాళ్ళకి మాత్రమే వాళ్ళు చెస్ట్ ఇవన్నీ కూడా చెక్ చేస్తారు. ఎందుకంటే అందరికీ చెక్ చేసి దాంట్లో నుంచి మళ్ళీ ఈవెంట్లో ఎవరైనా డిస్క్వాలిఫై అయిపోతే టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి, మ్యాన్ పవర్ కూడా వేస్ట్ అయిపోతుంది కాబట్టి వాళ్ళు SSC GD వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ రన్నింగ్ పెడతారు, వచ్చిన వాళ్ళు అందరికీ రన్నింగ్ పెడతారు. రన్నింగ్ క్వాలిఫై అయిన తర్వాతనే క్వాలిఫై అయిన వాళ్ళకు మాత్రమే అక్కడనే చాలామంది కట్ అయిపోతారు కాబట్టి వాళ్ళకు ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ ఉంటుంది, హైట్ వెయిట్ చెస్ట్ అవన్నీ కూడా చూస్తారు. ఆ దాంట్లో అయిపోయిన తర్వాత లాస్ట్కి సెలెక్ట్ అయిన వాళ్ళకు మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. అయితే లాంగ్వేజెస్ ఇంగ్లీష్ మరియు హిందీ అని చెప్పి ఇవ్వడం జరిగింది. తెలుగులో కూడా మనం రాసుకోవచ్చు ఈ యొక్క ఎగ్జామ్ని. మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ ఆన్లైన్లో ఉంటుంది. అఫీషియల్ వెబ్సైట్ వచ్చేసి S S C dot G O V dot in అనేది దీని యొక్క అఫీషియల్ వెబ్సైట్. మీ అందరికి తెలుసు ఆల్రెడీ అదంతా, అయినా కూడా జస్ట్ మీకు ఒక ఇన్ఫర్మేషన్ గురించి చెప్తూ ఉన్నా. ఆన్లైన్ అప్లికేషన్ డేట్ వచ్చేసి ఫిఫ్త్ సెప్టెంబర్ నుంచి స్టార్ట్ అయింది, ఫోర్టీన్త్ అక్టోబర్ వరకు ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్ డేట్ వచ్చేసి ఫోర్టీన్త్ అక్టోబర్. తర్వాత last date online fee payment for making online payment చేసుకోవాలనుకుంటే ఫిఫ్టీన్త్ వరకు కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. And window for application form correction, application form correction చేసుకోవాలంటే ఫిఫ్త్ ఫిఫ్త్ నవంబర్ నుంచి సెవెంత్ నవంబర్ వరకు ఆ కరెక్షన్ వాళ్ళ డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఎగ్జామ్ వచ్చేసి జనవరి లేదా ఫిబ్రవరి అని చెప్పారు. అంటే ఇప్పుడు సెప్టెంబర్ నడుస్తూ ఉంది, సెప్టెంబర్ ఇరవై మూడు అంటే లాస్ట్ వీక్లో మనం పోతున్నాం. అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి అంటే మూడు నుంచి నాలుగు నెలల టైం ప్రిపరేషన్కి ఉంది. ఆ తర్వాత కాంపిటీషన్ జోన్లోకి మనం ఎంటర్ అయిపోతాం. ఓకేనా? సో అయితే ఒకసారి ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకుంటే ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉందో చూడండి మీరు ఒకసారి. ఎగ్జామ్ ప్యాటర్న్ ఏం లేదు, సింపుల్గా జనరల్ ఇంటెలిజెన్స్ రీజనింగ్ నుంచి కేవలం ఇరవై క్వశ్చన్లు ఇస్తున్నారు. ఇరవై క్వశ్చన్స్ ఇస్తున్నారు. యాక్చువల్గా CONSTABLE లేదా వేరే వేరే ఉద్యోగాలకు మీరు ప్రిపేర్ అవుతుంటే కనుక ఇరవై క్వశ్చన్లకు ఇరవై మార్కులే ఉంటాయి. కానీ ఇక్కడ ఫస్ట్ అటెంప్ట్లో అతి సునాయాసంగా SSC GD ఉద్యోగాన్ని సాధించవచ్చు అనడానికి ఒక ఎగ్జాంపుల్ ఇక్కడ కూడా మీకు కనబడుతుంది. ఒక క్వశ్చన్ మీరు ఆన్సర్ చేస్తే మీకు డైరెక్ట్గా వాళ్ళు రెండు రెండు మార్కులు ఇస్తున్నారు. అంటే వన్ మార్క్ క్వశ్చన్కే వాళ్ళు అడిషనల్గా వన్ మార్క్ మీకు ఇస్తున్నట్టే లెక్క. ఎందుకంటే ఈ యొక్క exam general intelligence and reasoning కూడా మీ సిలబస్ ఇప్పుడు మీకు చెప్తా నేను. సిలబస్ చాలా ఈజీ సిలబస్, సునాయాసంగా మీరు నేర్చుకోగలిగే సిలబస్, చాలా ఈజీగా ప్రాక్టీస్ చేయగలిగే సిలబస్. రీజనింగ్ అంటే మొత్తం CONSTABLE SI వాళ్ళకు ఉన్నట్టుగా పూర్తి రీజనింగ్ మొత్తం కూడా ఉండదు. రీజనింగ్లో కొన్ని టాపిక్స్ మాత్రమే ఇక్కడ రావడం జరుగుతుంది. అవే టాపిక్స్ నుంచి రిపీటెడ్ క్వశ్చన్స్ అడుగుతారు. లాస్ట్ టైం క్వశ్చన్ పేపర్ మీరు గట్టిగా ప్రిపేర్ అయితే ఈసారి క్వశ్చన్ పేపర్లో మీరు సునాయాసంగా fifty five sixty sixty seventy percent marks తెచ్చుకోవచ్చు. ఎందుకంటే సేమ్ జోన్ నుంచే ఇక్కడ క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి కాబట్టి one question is equal to two marks ఇక్కడనే కట్ అయిపోయింది ఈ యొక్క ఎగ్జామ్. ఎందుకంటే అతి సునాయాసంగా మీరు దీన్ని రాసుకోవచ్చు అని చెప్పడానికి ఇది ఒక ఎగ్జాంపుల్. అదేవిధంగా G K general knowledge and general awareness, దీంట్లో మొత్తం కూడా మీకు జీకే కరెంట్ అఫైర్స్, దాంతోపాటు మిగతా జీఎస్ అక్కడక్కడక్కడక్కడ టచ్ చేసుకుంటూ జస్ట్ బేసిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఉంటే సరిపోయేలాగా మాత్రమే ఈ యొక్క జనరల్ నాలెడ్జ్ మరియు జనరల్ అవేర్నెస్ ఇది మీకు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. Twenty questions forty marks. Elementary mathematics అంటే ఎలిమెంటరీ మ్యాథమెటిక్స్ అంటే అరిథమెటిక్లో చాలా basic level topics, basic level questions ఇక్కడ అడగడం జరుగుతుంది. ఇది కూడా అంతే, మీకు ఒక క్వశ్చన్కి రెండు మార్కులు వీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇక్కడనే మీకు డబల్ బెనిఫిట్ కూడా దొరుకుతుంది. కంపేరిటివ్లీ మీరు వేరే ఏదైనా మీరు SI CONSTABLE వేరే ఏదైనా ఎగ్జామ్ మీరు రాసినట్టయితే కనుక ఒక క్వశ్చన్కి ఒకటే మార్క్ ఉంటుంది, ఇక్కడ ఒక క్వశ్చన్కి రెండు మార్కులు వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అదేవిధంగా ఇక్కడ ఇంగ్లీష్ ఆర్ హిందీ, మనందరూ ఇంగ్లీష్ రాస్తారు మన వాళ్ళు, సేమ్ ఇరవై క్వశ్చన్స్ నలభై మార్కులు. టోటల్ చూసుకుంటే కనుక ఎయిటీ క్వశ్చన్స్ ఉంటాయి నాన్న. ఎయిటీ క్వశ్చన్స్ మాత్రమే మీరు ఆన్సర్ చేయాలి. ఆ ఎయిటీ క్వశ్చన్స్ మీరు ఆన్సర్ చేస్తే మీరు రైట్ అయిన క్వశ్చన్స్ డైరెక్ట్గా డబల్ అయిపోయి మీ మార్కులు డబల్ అయిపోతాయి. కాబట్టి అతి సునాయాసంగా దీని యొక్క మార్కులు మనం సాధించుకునే అవకాశం ఉంటుంది. టైం వచ్చేసి వన్ అవర్ టైం మాత్రమే దీనికి వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది.